Hello friends, welcome back to our channel. శని త్రయోదశి ఈ నెల 23వ తేదీన శనివారం రోజు వస్తుంది. ఈరోజు మహావిష్ణువుకు పరమేశ్వరునికి చాలా ఇష్టమైన రోజుగా భావిస్తారు. అందుకే ఆ రోజున శనికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తే సర్వదోషాల నుంచి విముక్తి లభిస్తుందని పూజారి రుద్రభట్ల శ్రీకాంత్ అంటున్నారు. ఆ రోజు ఏ రాశి వారు పూజలు నిర్వహించాలి, ఎలా ఆ పూజ ఆచారాలు పాటిస్తూ చేయాలనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున ఎవరెవరు పూజలు చేసుకోవాలి, ఏ రాశి వారు పూజలు చేయాలి, అవి ఎలా చేయాలి అనేది తెలుసుకోవాలనేది చాలా మందిలో ఉంది. అయితే దీనికి సంబంధించిన వివరాలు రుద్రభట్ల శ్రీకాంత్ వివరాలు తెలుపుతూ, శని త్రయోదశి రోజున కేవలం ఒక రాశి వారు అనే కాకుండా 12 రాశుల వారు పూజలు నిర్వహిస్తే మంచిది అంటున్నారు. కానీ అందులో అతి ముఖ్యంగా వీరు మాత్రం పూజలు చేసుకోవాలి. వారు సా డే సాత్ అంటే 7 సంవత్సరాల శనీశ్వరుని ప్రభావం ఏ రాశులకు ఉన్నాయి, వారు మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలని అంటున్నారు. ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా పూజలు నిర్వహించుకోవాల్సిన రాశులు వీరే. కుంభం, మకర, మీన రాశుల వారు మాత్రం సాడే సాత్లో ఉంటారు. కాబట్టి ఈ రాశులు శని త్రయోదశి రోజున తప్పనిసరిగా శనికి పూజలు నిర్వహించాలి. ఆ రోజున వారు నీలిరంగు దుస్తులు ధరించి నీలి గంధం, నీలి పుష్పం, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే శనిదేవుడికి అనుగ్రహం మన వెంట ఉండి మన కష్టాలను నష్టాలను దూరం చేస్తూ సుఖ సంతోషాలుగా ఉంటామని వారు చెప్తున్నారు. ఇక మిగతా రాశులు మేష, కన్య, ధనుస్సు ఇటువంటి రాశులు వాటికి మాత్రం శనిదేవుడు బాగానే ఉన్నారని చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ చేసుకుంటే చాలా మంచిదే, కానీ ఎవరి ఇష్టం వారిది అంటున్నారు. వృషభ, కర్కాటకం, తుల, సింహం, వృశ్చికం, బుధుడు ఈ రాశుల వారు కూడా చేసుకోవచ్చు. కష్టాలు వచ్చినప్పుడే చేసుకోవాలి, సంతోషంగా ఉన్నప్పుడు చేసుకోవద్దు అనేమీ లేదు అని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.